Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి నూట మూడవ కీర్తన రెండవ వచనం, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సమృద్ధిగా దీవించి ముందుకు నడిపించును గాక. ఈ రోజున చక్కటి రీతిలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఇంతవరకు మీ జీవితంలో అనేకమైనటువంటి మేలుల చేత మీ యొక్క హృదయాలను దేవుడు తృప్తిపరిచి ఉంటున్నాడు. అనేకమైనటువంటి ఉపకారములు చేసి ఉన్నాడు. అయితే ఆయన చేసినటువంటి ఉపకారములలో దేనిని కూడా మనం మర్చిపోవటానికి వీల్లేదు. చాలామంది దేవుడు బ్లెస్ చేసినటువంటి తర్వాత ఆయన చేసినటువంటి మేలులను మర్చిపోతూ ఇది నా సొంత టాలెంట్ వల్ల నేను సాధించగలిగాను అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నటువంటి మాట, ఆయన చేసినటువంటి ఏ ఉపకారంను కూడా మనం మర్చిపోవటానికి వీల్లేదండి. కాబట్టి ప్రతి సందర్భంలో కూడా దేవునికి కృతజ్ఞతాభావం కలిగి, కృతజ్ఞతలు కలిగి మనము దేవుడిచ్చినటువంటి సమస్తాన్ని బట్టి మనం కృతజ్ఞత కలిగినటువంటి వారమై మనం ఈ ఉదయకాల సమయంలో ముందుకు కొనసాగించబడుదుము గాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి, ఆశీర్వదించండి. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగినటువంటి నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.